ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 113వ ఎపిసోడ్ మన్ కీ బాత్ కార్యక్రమాన్ని గిద్దలూరు పట్టణంలో మైనార్టీ జిల్లా అధ్యక్షులు షేక్ ఖాదర్ వలీ షఫీ ఆధ్వర్యంలో ఒంగోలు హైవే ఆర్మీ క్యాంటీన్ దగ్గర వారి ఇంటి వద్ద కార్యక్రమాన్ని వీక్షించారు. ఈ కార్యక్రమంలో గిద్దలూరు పట్టణ అధ్యక్షులు అప్పిశెట్టి ఉదయశంకర్, జిల్లా ఉపాధ్యక్షులు భవనాసి వెంకట రామాంజనేయులు, గిద్దలూరు పట్టణ జనరల్ సెక్రటరీ మునగనూరి రామకృష్ణ, సీనియర్ నాయకులు మారుతి ప్రసాద్, ఓబీసీ మోర్చా కార్యవర్గ సభ్యులు వీరచక్రము, పట్టణ ఉపాధ్యక్షులు ఎంవి రమణ పాల్గొన్నారు.
అందించి 4 బంగారు మొదలైన ఎన్నో స్టార్టప్లు చేనేత ఉత్పాదనలను జనప్రియంగా మార్చడానికి ప్రయత్నిస్తున్నారు. ఎందరో ప్రజలు తమ స్థానిక ఉత్పాదనలను ప్రఖ్యాతిని అందించే పనిలో ఉన్నారు. మీరు కూడా మీ స్థానిక ఉత్పాదనలను #MyProductMyPride పేరుతో సామాజిక మాధ్యమాల్లో అప్లోడ్ చేయండి. మార్చగలదు. మిత్రులారా, హ్యాండ్లూమ్తో పాటుగా
ఉన్నారు కదా, వాళ్ళ ఆలోచనల్లో చాలా మార్పు వచ్చింది. వాళ్ళు ముందు బయట దేశాలకు వెళ్ళి హయ్యర్ స్టడీస్ పర్స్యూ చేయాలనుకునే వాళ్ళు, అలాగే ఇక్కడే పని చేయాలనుకునే వాళ్ళు అక్కడ స్పేస్ డొమైన్లో. కానీ ఇప్పుడు ఏంటంటే ఇండియాలో ఒక అలాగే ఈ కారణం వల్లే కొందరు.
మల్టిపుల్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ప్రణీత్ చెప్పండి.
సార్, నాకున్న కొన్ని ఏళ్ళ ప్రపంచంలోనే ఫాస్టెస్ట్ గ్రోయింగ్ ఎకానమీ మనదిప్పుడు. దాని అర్థం ఏంటంటే ఇప్పుడు మనకు ఆపర్చునిటీస్ చాలా చాలా ఉన్నాయి. ఎలాగంటే నేను 24 ఏళ్ల వయసులో ఓ విషయం గురించి చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. వచ్చే సంవత్సరం మన